Hello everyone, good morning అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయిన తర్వాత ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను ఈ ఛానల్లో. సో ఇదైతే కనుక చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో అండి. అందరికీ కాదు, ముఖ్యంగా కొత్తగా ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నారో వాళ్ళకి ఉపయోగపడుతుంది. అది అమ్మాయిలకైనా కావచ్చు, అబ్బాయిలకైనా కావచ్చు. ఒకవేళ మీరు కనుక దగ్గరలో పెళ్లి చేసుకోబోతూ ఉంటే కనుక ఈరోజు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మ్యాటర్ అనేది క్లియర్గా అర్థమయ్యి మీకు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం అనేది రాకుండా మీరు ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాం. ఏం లేదు ఫ్రెండ్స్, పెళ్ళైనాక చాలామందికి ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది తెలియక వాళ్ళకు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేసేసి లైఫ్ని స్పాయిల్ చేసుకుంటారనమాట. అంటే వీళ్ళేదో పెద్ద పెద్ద నేరాలు అయితే చెయ్యరు, తెలియక పొరపాటున కొన్ని మిస్టేక్స్ చేస్తారనమాట. సో ఈ మిస్టేక్స్ వల్ల ఏమవుతుందంటే ఆ ప్రాబ్లం అనేది చిన్నది కాస్త పెరిగి పెరిగి పెద్దదైపోతుంది. దానివల్ల వాళ్ళ భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు వస్తాయి, అత్తామామ కోడలికి మనస్పర్ధలు వస్తాయి. ఈ విధంగా వాళ్ళు విడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో మీరు అలా విడిపోకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు తప్పుల్ని మాత్రం అస్సలు చెయ్యకండి. ఒకవేళ ఈ తప్పులు కనుక చేశారనుకోండి, ఖచ్చితంగా మీరు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫస్ట్ ఏంటంటే పెళ్ళైన వెంటనే చాలామంది చేస్తారనమాట ఈ తప్పు. ఏంటంటే ఎగ్జాంపుల్ అమ్మాయి అనుకుందాం, పెళ్లి కూతురు సైడు ఫ్రెండ్స్ వస్తారు. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఫ్రెండ్స్ వస్తారు ఇంటికి. అమ్మాయిలు ఏం చేస్తారు, సరే మా ఫ్రెండ్స్ వచ్చారనేసి వాళ్ళతో ఎక్కువగా చనువుగా ఉండి మాట్లాడడం, కొంతమంది ఏంటంటే ఇంకా వాళ్ళతో పర్సనల్గా మాట్లాడడం, అంటే ఒంటరిగా మాట్లాడడం ఇలా చేస్తారనమాట. సో మీరు కనుక ఈ తప్పును అస్సలు చెయ్యకండి. సో ఇలా అనేసి నేను ఎందుకు చెప్తున్నానంటే, మీ ఫ్రెండ్ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా మాట్లాడకండి. ఎందుకంటే నిన్న మొన్న పెళ్ళయిందో లేదో అప్పుడే వేరే అమ్మాయితో లేదా వేరే అబ్బాయితో ఈ అమ్మాయి ఒంటరిగా ఎందుకు మాట్లాడుతూ ఉంది అని ఒక చిన్న అనుమానం వచ్చిందనుకోండి, అది మీ భర్తకైనా సరే మీ అత్తమామలకైనా సరే ఇంకా ఆ అనుమానం అనేది అలాగే కంటిన్యూ అవుతుంది. సో అందుకోసమే మీ ఫ్రెండ్స్ వస్తే కనుక మీరు ఏం చేస్తారంటే మీ భర్త దగ్గర కూర్చొనైనా మాట్లాడండి, లేదా మీ అత్తమామ దగ్గర కూర్చొనైనా మాట్లాడండి. ఎవ్వరూ లేకపోతే మీ ఇంట్లో ఆడపడుచులో మరుదులో ఎవరో ఒకరు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడండి. అది మీ లైఫ్కి చాలా మంచిది. సో ఈ ఇది చెప్పిన వెంటనే చాలామందికి కోపం వస్తుంది, మాట్లాడినంతనే అనుమానాలు వచ్చేస్తాయా అనేసి. సో ఇలాగా అనుమానాలు వచ్చి విడిపోయిన ఫ్యామిలీస్ని నేను చాలా చూశానండి.
కొంతమంది విడిపోయారు, కొంతమంది ఆ మనస్పర్ధలతో జీవితాంతం గలాటాలు పడేటోళ్ళే ఉన్నారనమాట. సో ఇవి మీకు రాకుండా ఉండాలి అనేసి నేను మీకు చెప్పాను, ఇదొకటి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చాలామంది చేసే పొరపాటు అనమాట ఇది. సో ఏ అమ్మాయి అయినా సరే పెళ్ళి అయిపోయిన వెంటనే అమ్మా నాన్నల గురించి ఎక్కువ ఆలోచిస్తుంది కదా, అలాగే సేమ్ భర్త కూడా అంతే, వాళ్ళ అమ్మా నాన్న గురించి ఆలోచిస్తాడు. సో ఇక్కడ ఏమవుతుందంటే భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త అమ్మా నాన్నలకి దొంగచాటుగా డబ్బులు ఇస్తారనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు ఇచ్చినంత కాలం అది బాగానే ఉంటుంది. ఒకప్పుడు మీకు తెలియకుండా మీ భర్త వాళ్ళ అమ్మా నాన్నకి డబ్బులు ఇచ్చాడు అని మీకు తెలిసినా, లేదా మీ భర్తకు మీరు చెప్పకుండా మీ అమ్మా నాన్నకు డబ్బులు ఇచ్చినట్టు మీ భర్తకు తెలిసినా అది మనస్పర్ధలకి దారితీస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయి నాకు తెలియకుండా వాళ్ళ అమ్మా నాన్నకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి, అడిగితే నేను ఇవ్వనా, దొంగచాటుగా ఎందుకు ఇస్తుంది అసలు, ఈ విధంగా ఎంత ఇచ్చేసిందో ఏంటో అనేసి కొంతమందికి మ్యాక్సిమం ఈ డౌట్ వస్తుంది. సో ఈ డౌట్ వచ్చిందనుకోండి, రేపటి రోజున మీ ఇంట్లో ఏది పోయినా సరే అది మీ మీదకే వస్తుందన్నమాట. ముఖ్యంగా అమ్మాయిలకి చెప్తున్నాను నేను. సో ఇలా చెప్పాననేసి ఫస్ట్ మీరు కోపపడకండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి నేను చెప్పింది నిజమా కాదా అనేసి మీకే అర్థమవుతుంది, ఓకేనా? సో అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా మీ అమ్మా నాన్నకి మీ భర్తకి చెప్పి డబ్బులు ఇవ్వండి, లేదా మీ భర్త పర్మిషన్ తీసుకొని మీ దగ్గర ఉన్నది ఇవ్వండి. అది డబ్బులైనా కావచ్చు, కొంతమంది ఏంటంటే నగలు కూడా ఇచ్చేస్తూ ఉంటారు, అమ్మ మీరు బ్యాంక్లో పెట్టుకొని మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి అనేసి. సో ఇలా మీరు చెయ్యకండి, ఓకేనా? మీ భర్తకు చెప్పి మీరు ఇచ్చారనుకోండి మీకు విలువ పెరుగుతుంది, రేపు నా పొద్దు మీ అమ్మా నాన్నలకి నిందలు అనేటివి రావు, ఓకేనా? నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటంటే పెళ్ళైన తర్వాత ఎక్కువగా అబ్బాయిలు చేసే పొరపాటు అనమాట ఇది. ఏంటంటే నేను చదువుకునేటప్పుడు ఆ అమ్మాయి ఇంత అందంగా ఉండేది, ఈ అమ్మాయి అంత అందంగా ఉండేది, చాలా స్లిమ్గా ఉండేది, ఎలా అలాంటి ఫిట్నెస్ని మెయింటైన్ చేసేదో, చాలా అంటే చాలా మంచిది, నాతో కలిసి ఇట్లా గడిపింది అట్లా గడిపింది అనేసి వాళ్ళ మధ్యలో ఎటువంటి అఫైర్ అనేది ఉండదు, ఉండేది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే. ఒకవేళ కొలీగ్స్ కావచ్చు, క్లాస్మేట్స్ కావచ్చు, ఇట్లా. సో వీళ్ళు చెప్పే విధానం ఎట్లుంటుందంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందేమో అన్నట్టు గొప్పలు గొప్పలు చెప్పుకుంటారనమాట. వీళ్ళు ఏదో ఉంది అనే అనుమానం వచ్చేటట్టు అమ్మాయి నాతో అలా ఉంది ఇలా ఉంది అనేసి చెప్తారనమాట. సో ఇక్కడ చెప్పేటప్పుడు ఏంటంటే మీకు తెలుసో లేదో, మీ భర్త మీకు ఒక అమ్మాయి గురించి ఇలా చెప్తున్నారంటే నువ్వు కూడా నాతో అంత హ్యాపీ అంత ఫ్రీగా ఉండు, నువ్వు కూడా నాతో అంత ఎక్కువగా కలిసి ఉండు అన్నట్టు మీకు ఇండైరెక్ట్గా ఒక క్లూ అనేది ఇస్తున్నట్టు అక్కడ. ఒకవేళ ఆ అమ్మాయి అంత క్లోజ్గా లేకపోయినా సరే ఎవరో అమ్మాయి మీద అలా చెప్తే నా భార్య నాకు అలా దగ్గర అవుతుంది కదా అనేసి కొంతమంది ఇలా ఎక్స్పెక్ట్ చేసి చెప్తారు. కానీ అది ఏమవుతుందంటే అర్థం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, కానీ కొంతమంది ఏంటంటే దాన్ని అనుమానిస్తారనమాట. ఏ అమ్మాయితో ఉన్నావు నువ్వు, అసలు ఎందుకు ఉండాల్సి వచ్చింది, మీకేం పని, ఎంత చనువుగా ఉంటే మాత్రం మరీ ఇలా ఉంటారా అనేసి కొంతమంది అనుమానాలు పెంచుకుంటారనమాట. సో ఒకవేళ మీ భార్య కనుక అనుమానం అనేది కొద్దిగా ఉంటే మీకు ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువగా వస్తాయి. సో అందుకోసమే మీ భార్య మీతో ఎలా ఉండాలి అనేది మీరు ఓపెన్గా చెప్పండి. చూడు, నువ్వు నాతో ఇలా ఉండు, మీ ఫ్యామిలీలో నువ్వు ఎలా ఉండేదానివో నాకు తెలీదు, నాకు మాత్రం నా భార్య ఇలా ఉంటే ఇష్టం, సో నువ్వు నాతో హ్యాపీగా ఉండు, నీకు ఏది కావాలన్నా అడుగు, నేను ఎలా ఉండాలో నువ్వు చెప్పు అనేసి ఇలా ఏదున్నా మీరు డైరెక్ట్గా మాట్లాడుకోండి. అంతే తప్ప ఇండైరెక్ట్గా ఇంకొకరి మీద చెబుతూ మీరు చెప్పారనుకోండి, మీ లైఫ్కి అదే ఏమంటారు కొంచెం ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుందన్నమాట. సో ఇది సేమ్ అమ్మాయిలకు కూడా వర్తిస్తుంది. మీ భర్త మీతో ఎలా ఉండాలి అన్న విషయాన్ని మీరు చెప్పండి డైరెక్ట్గా. ఏమండి మీరు నాతో ఇలా ఉండండి, నాకు ఇలా ఉంటే ఇష్టము, నాలో మీకు ఏదైనా నచ్చలేదా మీరు చెప్పండి, నేను మార్చుకుంటాను అనేసి ఒకచోట కూర్చొని ఒకరినొకరు చెప్పుకోండి, ఇలా ఉంటే మంచిదా అలా ఉంటే మంచిది అనేసి. ఓకేనా? ఇదొక విషయం. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటి చెప్తాను, దీన్ని బాగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది మీరు. అది భర్త అయినా సరే భార్య అయినా సరే. ఏంటంటే పెళ్ళైన తర్వాత ఏ అమ్మాయి కూడా నాకు తెలిసి మ్యాక్సిమం బయటికి రాదు. ఒక నెల రెండు నెలలు, అబ్బా అంటే మూడు నెలలు, ఆ తర్వాత ఖచ్చితంగా బయటకు వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది అమ్మాయి. సో ఈ పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మీరు హ్యాపీగా ఉంటే మేము చూడలేం కదా అన్నట్టు మీకు మీ భర్తకి లేదా మీ అత్తామామలకి మీకు మధ్యలో గొడవలు పెట్టడానికి చిన్న చిన్న తోంటాలు చెప్తారనమాట. వీళ్ళు అలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, మీ భర్త అలాంటి వాడు, ఎప్పుడు చూసినా వేరే వాళ్ళతో మాట్లాడతాడు, ఇట్లా రకరకాలుగా వాళ్ళకి ఎలా తోచితే అలా చాడీలు చెప్పేదానికి ట్రై చేస్తారనమాట. సో అలాంటి మాటలు మాత్రం మీరు అస్సలు నమ్మకండి ఫ్రెండ్స్. అది మీరు భర్త వాళ్ళైనా సరే భార్య అయినా సరే మీరిద్దరూ కూడా పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు చెప్పే మాటల్ని అస్సలు నమ్మకండి. ఎందుకంటే ఎవరైనా సరే నిజాలైతే కనుక ముఖం ముందుకు వచ్చి మాట్లాడతారు, నువ్వు ఇలాంటి దానివి అలాంటి వాడివి అనేసి. కానీ ఎవరైతే మీ వెనక మాట్లాడుతున్నారో వాళ్ళంతా కూడా అబద్ధాలు చెప్తున్నారు అనేసి అర్థం. ఓకేనా? సో ఈ నాలుగు జాగ్రత్తల్ని మీరు ఖచ్చితంగా పాటించండి. ఇలాంటి తప్పుల్ని మాత్రం మీరు పొరపాటును కూడా చెయ్యకండి. ముఖ్యంగా అమ్మా నాన్నలకి డబ్బులు ఇచ్చే విషయాలన్నమాట. సో ఇక్కడే ఎవరికైనా వస్తూ ఉంటాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మాత్రం మీరు తెచ్చుకోవాకండి. సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for the watching. Bye bye.